అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ తాటి అప్పాలు. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, పెద్దగా ఆయిల్ కూడా తీసుకోకుండా చాలా టేస్టీగా ఈ తాటి అప్పాలను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీ అందరికీ చాలా ఈజీగా చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇంకా చాలా సింపుల్ రెసిపీ కూడా. ఈ రెసిపీ కోసం నేను 2 తాటి పళ్ళని తీసుకున్నాను. పైన క్యాప్ రిమూవ్ చేసేసుకుని దీని నుండి పీల్ అంతా తీసేసుకోవాలి. పీల్ తీసుకున్న తర్వాత ఇలా మనం ఏదైనా తురుముకునేది తీసుకుంటే చాలా ఈజీగా పల్ప్ అంతా వచ్చేస్తుంది. ఇలా పల్ప్ అంతా పక్కన పెట్టుకుని దీన్ని ఒక కప్పు తీసుకుని మెజర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 2 కప్పుల తాటి గుజ్జును తీసుకున్నాను. దీనిలో పావు కప్పు తురిమిన కొబ్బరి, అరకప్పు బెల్లం, 1 కప్పు ఇడ్లీ రవ్వ, 1 కప్పు బియ్యపిండి, రెండు కూడా సమానంగా తీసుకున్నానండి. ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. బెల్లం అంతా బాగా కలిసేలాగా చూసుకోవాలి. బెల్లం కొంచెం మెత్తగా ఉన్నది వేసుకుంటే బాగా కలుస్తుంది. ఇంకా ఇలా 30 నిమిషాలు నానబెట్టుకుంటే బాగా నానిపోతుందండి. ఇంకా మనకి ఇందులో పల్ప్ ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ పల్ప్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. దీనికి పెద్దగా అసలు కొలత కూడా అవసరం లేదండి. నేను కొత్తగా చేసే వాళ్ళ కోసం కొలతతో చూపించాను, కానీ మనం చాలా ఈజీగా పిండికి సరిపడగా మనం పిండి రవ్వని యాడ్ చేసేసుకుని చేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో వేసుకుని అప్పాల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న సైజులో చేసుకుంటే పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. పెద్దగా ఆయిల్ కూడా తీసుకోవు, చాలా టేస్టీగా వస్తాయి.
చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా మంచిగా వచ్చాయో. ఈ టిప్స్ ఫాలో అవుతే ఖచ్చితంగా చాలా ఈజీగా వస్తాయి. ఇది చాలా ఈజీ రెసిపీ కూడా. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీ, ఎవరి హెల్ప్తో లేకుండా ఈజీగా చేసేయచ్చు. So thanks for watching. Bye.